హైదరాబాద్లో ఒక ఇంటర్ విద్యార్థి ఆత్మహత్య తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. కొడుకు మృతిపై అనుమానాలున్నాయని చెప్తున్నారు తల్లిదండ్రులు. అసలు ఏం జరిగింది? హైదరాబాద్ కేపీహెచ్బీలోని ఇగ్నైట్ కాలేజ్ దగ్గర ఉద్రిక్తత కనిపిస్తోంది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ ఆత్మహత్యపై విద్యార్థులంతా భగ్గుమంటూ ఉన్నారు. ఇగ్నైట్ కాలేజ్ క్యాంపస్ ని ముట్టడించాయి విద్యార్థి సంఘాలు. నిన్న విద్యార్థి శ్రీకేతన్ ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ర్యాగింగ్ కారణంగానే శ్రీకేతన్ చనిపోయాడు అని చెప్పి అతని తండ్రి అంటున్నారు. ఇగ్నైట్ కాలేజ్లో శ్రీకేతన్ ఎంపీసీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. ఇగ్నైట్ కాలేజ్ ముందు తల్లిదండ్రులతో పాటుగా విద్యార్థి సంఘాలు కూడా ఇప్పుడు ఆందోళన చేస్తూ ఉన్నాయి.
చేయాలి ఇగ్నైట్ కళాశాల యాజమాన్యాన్ని వెంటనే న్యాయం చేయాలి. శ్రీకేతన్ కుటుంబానికి వెంటనే.
విద్యార్థి ఆత్మహత్యపై అనుమానాలున్నాయని చెప్తున్నాయి విద్యార్థి సంఘాలు. పోలీసులకు ఎందుకు సమాచారం ఇవ్వలేదని విద్యార్థులు ప్రశ్నిస్తున్నారు.
శ్రీకేతన్ అనే విద్యార్థి యొక్క ఆత్మహత్య అనేక అనుమానాలకు దారితీస్తా ఉంది. రోజు 4:30 ప్రాంతంలో రూమ్ లోకి వెళ్ళిన శ్రీకేతన్ 8:30 వరకు దాదాపు కళాశాల యాజమాన్యం ఎవరు పట్టించుకోలేదు. ఆత్మహత్య చేసుకుండని చెప్పేసి కల్లబొల్లి మాటలు చెప్తా ఉన్నారు. మరి అసలు ఆత్మహత్య జరిగిన సందర్భంలో పోలీస్ స్టేషన్ కి తీసుకుపోతున్న సందర్భంలో అసలు ఏ కానిస్టేబుల్ వచ్చారు, ఎవరు వచ్చారు అనేది కూడా ఇప్పటికీ అనేక అనుమానాలకు తావిస్తుంది.
ఏదైతే నిన్న దాదాపు 6 గంటల సమయంలో విద్యార్థి లోపలికెళ్ళి ఆత్మ చేసుకున్నప్పటికీ కనీసం పోలీసులకు సమాచారం ఇవ్వకుండా వీళ్ళు ఆసుపత్రికి తీసుకెళ్లడం జరిగింది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నప్పుడు పోలీసులకు సమాచారం ఇవ్వకుండా హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన అవసరం ఏముంది?
తమ కొడుకు మృతికి ర్యాగింగే కారణం అంటున్నారు శ్రీకేతన్ తల్లిదండ్రులు. వాళ్లతో మా కరెస్పాండెంట్ వాసు మాట్లాడారు. వాళ్ళు ఏమంటున్నారో చూద్దాం.
కేపీహెచ్పి పోలీస్ స్టేషన్ పరిధిలో సాయినగర్ కాలనీ దగ్గర ఉన్న ఇగ్నైట్ కాలేజీలో విద్యార్థి సూసైడ్ చేసుకున్నారు. ప్రస్తుతం ఆ తల్లిదండ్రులందరూ కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది.
అమ్మో దేవుడా, నాకు ఎందుకు ఇంత ఇది చేసినవరా దేవుడా, నన్ను కూడా చంపేస్తే అయిపోయిందిరా దేవుడా.
శ్రీకేతన్ అనే విద్యార్థి ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. సో ఆ విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నట్టుగా చెప్తున్నారు. విద్యార్థికి సంబంధించిన తల్లిదండ్రులు మనతో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. సార్ చెప్పండి, సో మీ అబ్బాయిని ఎప్పుడు చేర్పించారు? మీ అబ్బాయి సూసైడ్ చేసుకున్నట్టు ఎప్పుడు సమాచారం ఇచ్చారు మీకు?
మా అబ్బాయికి ఫస్ట్ ఇయర్ మళ్ళీ జూన్లో జాయిన్ చేసినామండి ఎంపీసీ. ఈ ఇగ్నైట్ కాలేజీలో ఫస్ట్ ఇయర్ వాళ్ళు 120 మందే ఉంటామంటే మంచిగా చదువుకుంటాడని జాయిన్ చేసినామండి. తర్వాత సీనియర్స్ని వాళ్ళందరినీ పెట్టి లోపలే ఇది చేసుకొని 200 230 మంది పెట్టి ఆ సీనియర్స్ ర్యాగింగ్ మొన్న ఆదివారం కూడా చెప్పాడండి నాకు, నానా ఇట్లా నాకు 10 మార్కులు వస్తే సీట్ వస్తుంది కదా అంటే, నువ్వు వదిలే నానా, ఎందుకు నీకంటే మనం ఎస్టీలము, 10 మార్కులు వస్తే మనకు వస్తాయట అని చెప్పేసి ఇది చేస్తుంటే, నానా రేపు 21వ తారీఖు ఆదివారం వస్తున్నానా, నువ్వేమి ఇది కాబాకు అని చెప్పాను సార్. చెబితే నిన్న వాళ్ళు ఏం జరిగింది ఏందో మొత్తం వాళ్ళే చంపేసి గాంధీ మా హాస్పిటల్ మార్చరికి పెట్టేసి 9ంటికి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సారు.
మేము హుటాహుటిన పరిగెత్తుకొని 3 గంటలకు వచ్చినాం ఇక్కడ. 3 గంటలకు వస్తే ఆ యాజమాన్యం కనీసానికి ఏమీ చేయట్లేదు. మేము మీడియా అంతా రాబట్టి కొంచెం ఆ ప్లేస్ని చూపించారు మాకు. దాని మీద మాకు చాలా అనుమానాలు ఉన్నాయి. మా అబ్బాయిని చంపేశారు సార్, మీకు దండం పెడతా.
కాలేజీ యాజమాన్యం ఏం చెప్పింది మీరు వచ్చి అడిగితే? అంటే ఎలా చనిపోయాడని ఏమైనా చెప్పారా?
కాలేజీ యాజమాన్యం అంటే కిటికీకి హ్యాంగింగ్ చేసుకొని చనిపోయారని చెప్తున్నారు. మా కిటికీ చూపియండి. మా వాడు 6 అడుగుల 2 అంగుళాలు ఉంటాడు. ఆ కిటికీ అంత హైటు, కిటికీ అంత హైటే ఉంటాడు. కిటికీకి ఊరేసుకొని వాడు సత్త పోయాడంటే నేనేమ్మా ఏం నమ్మాలి బాబు?
ఇయ్యపోయినా అర్ధగంట, గంట సేపు అడిగి, అడిగి, అడిగి పర్మిషన్ తీసుకొని మాట్లాడెళ్తాము.
నేను చెప్తున్నా అయిపోయింది సారు. ఇంత ఉండి నేనేం చెప్పుకోలేకపోయాను
ఒకరోజు మాత్రము ఫోను చేసి, మమ్మీ నాకెలాగో అనిపిస్తుంది మమ్మీ అన్నాడు.
ఇంత ఉండి నేను ఏం చెప్పుకోలేకపోయాను వాడిని.
ఏమైంది నాన్న అంటే, నాకు నిద్ర పట్టట్లేదు, 2 రోజుల నుంచి అన్నం తినబుద్ధి కావట్లేదు అన్నాడు.
నాన్న అమ్మ బాబు
ఏమైందమ్మా చెప్పు అంటే, నేను ఔటింగ్‌కొచ్చినప్పుడు చెప్తాలే మమ్మీ, ఇప్పుడు సార్లున్నారు.
వామ్ము, కాలేజీలో మనుగడా, ఈ కాలేజీలో పాను, ఈ కార్పొరేట్ కాలేజీలో ఇట్లా జరుగుతాయి.
మా తమ్ముడు పంపించి అప్పటికే తమ్ముడిని పంపించి అడిగిచ్చా. ఏమైందమ్మా నీకేదన్నా ప్రాబ్లమ్ ఉంటే చెప్పు అంటే, లేదు ఏం లేదు మమ్మీ, ఇక్కడ సారున్నారు.
నేను నారాయణ చేతిలో నేను జాయిన్ చేయించలేదు, నారాయణ చేతిలో నేను జాయిన్ చేయించలేదు.
నేను మళ్ళీ ఔటింగొచ్చినప్పుడు చెప్తా మమ్మీ అన్నాడు.
ఇట్లా జరుగుతానని చివరికి నన్ను ఏమి ఇచ్చేసి ఇట్లా నా అబ్బాయిని ఇచ్చేసాను.
ఇక అంతే. తర్వాతొచ్చి చూసేసరికి ఏమైందో ఏంటో, ఎవరేమన్నారో తెలీదు, ఏం చేశారో తెలీదు.
వాము బాబు
నిన్న ఎప్పుడో 5 నుంచి
వాము
కాలేజీ యాజమాన్యం అంటే మీకు ఎప్పుడు సమాచారం ఇచ్చింది మీ అబ్బాయి చనిపోయింది?
మాకు సమాచారం మా సార్‌కి 9కి ఇచ్చారట సారు.
రాత్రి.
వాళ్ళు ఆల్రెడీ చంపేసి మార్చేదిలో గాంధీ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇచ్చారు మాకు ఇన్ఫర్మేషన్.
రాత్రి 9కి. ఎక్కడెక్కడ పెట్టిండ్రో తెలీదు, ఎక్కడెక్కడ తీసుకెళ్ళిండ్రో తెలీదు. 9కి ఒకటే ఒక మాట చెప్పి కట్ చేసిండ్రు. మళ్ళీ ఫోన్లు చేస్తే ఎవరు తీయరు, ఏ మాట చెప్పరు, ఏమీ చెప్పరు.
అమ్మ బాబు
ఏమో మాకసలు ఏం అర్థం కాలేదు సార్. ఏం చేశారో ఏంటో కూడా అర్థం కావట్లేదు.
ఇగ్నైట్ కాలేజ్ యాజమాన్యం చంపేశారు బాబు మా.
ఈరోజు ఈ విధంగా చనిపోతాడని తాము ఎప్పుడు కూడా కల్లో కూడా ఊహించలేదంటే కూడా ఆ తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా వినిపిస్తున్న సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. సో వాళ్ళందరూ ఇప్పుడు మొత్తం కూడా తమ తమ అల్లారుముద్దుగా పెంచుకున్న బిడ్డ చనిపోవడంతో వాళ్ళు పూర్తిగా అలా కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు అందరూ కూడా పూర్తిగా ఏడుస్తున్న విలపిస్తున్న దృశ్యాలు అయితే మనకి కంటనీరు తెప్పిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. కెమెరా పర్సన్ శివకుమార్తో వాసు, TV9 Hyderabad.